తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం మెట్టు గ్రామానికి చెందిన డేగా గిరి కుమార్తె సౌమ్య అనే నిరుపేద విద్యార్థినికి కోటపట్నానికి చెందిన శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి సమక్షంలో పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఇంటర్మీడియట్లో మంచి ప్రతిభ సాధించిన సౌమ్య విద్యానగర్ ఎన్బీకేఆర్ ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం జరిగింది. ఈ క్రమంలో శ్రీ షిరిడి సాయి అక్షయ సేవ సమితి నిర్వాహకుల్ని ఆర్థిక సహాయం అందించాలని సౌమ్య కుటుంబ సభ్యులు కోరడంతో దాతలు అందించిన దాతృత్వంతో పదివేల రూపాయలని ఆ ట్రస్ట్ అధ్యక్షులు అల్లం రమణయ్య చేతుల మీదుగా విద్యార్థినికి అందజేశారు. రెండు వేల రెండు సంవత్సరం నుండి తమ ట్రస్ట్ ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులకు సహాయం అందించడం జరిగిందని, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మా సంస్థ మీద ఉన్న నమ్మకంతో దాతృత్వాన్ని అందిస్తున్న దాతలను ధన్యవాదాలు తెలుపుతున్నట్లుగా అల్లం రమణయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉపాధ్యాయులు నాగూర్ రెడ్డి, ట్రస్ట్ ప్రతినిధులు కొండూరు వెంకటరమణారెడ్డి ఉన్నారు.
అక్షయ సేవా సమితి ట్రస్ట్ను స్థాపించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాతల దాతృత్వంతో ఎన్నో కొన్ని వందల మంది విద్యార్థులకి సహాయం అందిస్తున్న దాతలు ఎంతమందో ముందుకొచ్చి ఈ కార్యక్రమాలకి చేయూతనిస్తున్నటువంటి వారికి ఫస్ట్ మొట్టమొదట వారికి హృదయపూర్వక నమస్కారం. ఈ కార్యక్రమాలు పేద బిడ్డలకి ఫీజు అందజేస్తే వాళ్ళు బాగా శ్రద్ధగా చదువుకొని ఒక ఉన్నతమైన స్థాయికి వెళితే మూడు చక్రాల బండ్లు, నిరుపేదలైనటువంటి ఆడపిల్లలకి కుట్టు మిషన్లు, చెట్టు నాటడం, చలికాలంలో దుప్పట్లు, చీరలు, పిల్లలకి యూనిఫామ్, కంటి ఆపరేషన్లు, బ్లడ్ బ్యాంక్ బ్లడ్ బ్యాంక్ ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయూతనిస్తున్నటువంటి దాతలు నిజంగా ఎంతో ఆనందదాయకం. ఈ ట్రస్ట్లో ఉన్న సభ్యులందరూ కూడా మొట్టమొదట ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు మా ట్రస్ట్ వారికి అందరికి కూడా అందరికీ అభినందన తెలుపుకుంటున్నాం. ఈ అమ్మాయి విద్యానగర్లో ఎన్బికేఆర్లో ఇంజనీరింగ్ సీట్ వచ్చింది. ఈ అమ్మాయి మెట్టు. మా గురువు గారైన పులేంద్ర నాగురెడ్డి గారు, రిటైర్డ్ తెలుగు పండిట్ గారు, ఆయన ఈ పాపను తీసుకొచ్చి ఈ పాపని ఎట్టయినా సరే ఆ అమ్మాయికి ఒక పదివేల రూపాయలు ఫీజు సహాయం చేయగలరని ఆశిస్తున్నాం. బాగా చదువుకుంటుంది అమ్మాయి అని చెప్పేసి సార్ చెప్తే, నా పేరు చెప్పొద్దని చెప్పేసి ఒక దాత ముందుకొచ్చి ఆ అమ్మాయికి పదివేల రూపాయలు అందజేస్తున్నారు. అది ఈరోజు ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. కావున ఆ దాతలందరికీ కూడా బాబావారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని హృదయపూర్వకంగా ఈ మంచి సేవా కార్యక్రమాలకి ఇంకా ఎంతమందినో ఆహ్వానిస్తున్నాం. సాయిరాం.